Audio Jungle.
నా పేరు బండారు కుల్లాయప్ప, నేను భారతీయ భీమసేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టరేట్ ముందరగా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినాము. రెండో రోజు ఒక రోజు కంప్లీట్ అయింది, రెండో రోజు దీక్ష కొనసాగిస్తున్నాము. ఈ దీక్ష ఎందుకనగా ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని చెప్పి గత మూడు నెలలుగా నోటికి వచ్చినట్టుగా మొత్తుకుంటున్న మా యొక్క సీనియర్ నాయకులు ఎంతో ప్రోగ్రాములు చేసిన, కలెక్టరేట్ కలెక్టరేట్ ముట్టడి చేసిన, కేసులు కట్టి, మరి వీళ్ళకి కేసులు కట్టడానికి ఉంటుంది కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకపోతే మా యొక్క ప్రాణాలు పోయినా చింత లేదు, మేము మాకి మా యొక్క ఆలోచనే లేదు. మేము ఇంకా దీక్షలో ఇంకా ముందుకు కొనసాగడానికైనా సిద్ధం. ఈ యొక్క అనంతపురం జిల్లాలో ఎవరైతే ఆర్డిటి సంస్థ నుంచి లబ్ధి పొందలేదో అని నేను అడుగుతున్నా. ఈ యొక్క అనంతపురం జిల్లా ప్రజలకి ఎంతో మా ఫాదర్ ఫెరారీ గారు ఎంతో సేవ చేసిన వ్యక్తి, ఎంతో మంది కుష్టు రోగులు కానీ, అలాగే గుండె ఆపరేషన్ చేసిన వాళ్ళు కానీ, అలాగే ఇంకా చాలా మంది విద్యావంతులు, ఎంతో మంది బయట దేశాలకు కూడా విద్యను అందించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ పొద్దు అలాంటి సంస్థ మూతపడిపోతుంటే ఈ ప్రజలకు పట్టలేదా? నేను ఒకటే అడుగుతున్నా. మరి ఇది సూటిగా మన ప్రజ మన అనంతపురం జిల్లాకి ప్రశ్నిస్తున్నాం. ప్రతి ఒక్క పల్లె పల్లె పల్లెకి మీరు ఇండ్ల దగ్గర కూర్చుంటే ఎవరు వచ్చి ఏదో చేయరు. ఈ యొక్క సంస్థ మూతపడిందంటే మనమందరము చిప్పబట్టుకొని అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కరూ జనాలు ఆలోచించాలి. అక్కలారా, అమ్మలారా, స్టూడెంట్లారా, నర్సులారా, డాక్టర్లారా, మీరు ఎవరైతే ఆ ఆర్డిటి సంస్థ ద్వారా బా లబ్ధి పొందినారో మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఆలోచన చెయ్యండి. మేము ఎలాగైతే ప్రాణత్యాగానికి మేము ఒడిగడుతున్నామో ఆ యొక్క నేపాల్లో ఎలా జరిగిందో మరొక నేపాల్ అలా కాకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. ఇంకా రాబోయే దినాల్లో కూడా ముందుకు ఇంకా ఈ యొక్క ప్రోగ్రాం తీసుకెళ్తాము. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గమనించాలని. జై భీమ్, జై భారత్.